జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనం కుంభమేళా తీర్థస్నానం యొక్క వాస్తవ రహస్యం ఏంటి, పాపం ఎలా తరుగుతుంది, కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయాల్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం.
మహాకుంభమేళాలో త్రివేణి సంగమ స్నానాన్ని ఆచరిస్తున్నటువంటి కోట్లాది మంది భక్తులను చూసినటువంటి ఒక ఋషి ఒక సందేహం వచ్చి వెంటనే గంగాదేవిని ప్రార్థించి ఇలా అడిగాడట. అమ్మా గంగాభవాని, ఎన్నెన్నో పాపాలు చేసి ఎందరో నదిలో మునకలు వేసి వారి వారి పాపాలన్నింటినీ నీలో కలిపేస్తున్నారు. మరి ఇందరి ఇంత ఎక్కువ పాపభారాన్ని నువ్వెలా మోస్తున్నావు తల్లి అని అడిగాడట. అందుకు ఆ తల్లి, నాయనా, నేనెక్కడ ఈ పాపభారం మోస్తున్నాను, అవన్నీ ఎప్పటికప్పుడు తీసుకెళ్ళి సముద్రంలో కలిపేస్తున్నాను అని బదులిచ్చిందంట. ఆ మాట విన్న ఋషి, అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నిటినీ అన్ని నదులు తీసుకొని వెళ్ళి సముద్రంలోనే కలిపేస్తున్నాయి కదా, పాపం సముద్రుడు ఈ పాపభారాన్ని ఎలా భరిస్తున్నాడో అనుకొని సముద్రుణ్ణే అడిగాడట, నువ్వు ఈ పాపభారాన్ని ఎలా మోస్తున్నావు అని. దానికి సముద్రుడు, నేనెక్కడ మోస్తున్నాను, ఆ పాపాలన్నింటినీ వెనువెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాలలోకి పంపిస్తున్నాను కదా అని బదులిచ్చాడట. వెంటనే, అరే, ఎంతో తేలికగా కదిలిపోయే మేఘాలు ఈ పాపభారాన్ని ఎలా మోస్తున్నాయో అని, మేఘమాలికలారా, ఈ పాపభారాన్ని మీరెలా మోస్తున్నారు అని ఋషి మేఘాలను అడుగుతాడు. మేఘాలు పకపకా నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాము, ఆ పాపాలన్నింటినీ ఎప్పటికప్పుడు వర్షరూపేణ మీ మీదే కురిపించేస్తున్నాము అని బదులిచ్చాయట. ఓహో, ఈ పాపాలన్నీ మన మీదే పడి తిరిగి మనమే అనుభవిస్తున్నామన్నమాట. ఎట్టి పరిస్థితిలోనూ ఎవరూ కూడా కర్మ ఫలితాలను వదిలించుకోలేమని ఆ ఋషి గ్రహించాడు. కాబట్టి ప్రియ ఆత్మబంధువులారా, ఆత్మజ్ఞానం అనేటువంటి తీర్థంలో స్నానం ఆచరించని వారికి మోక్షం ఎలా కలుగుతుంది? కర్మ కర్మన నశ్యతి కర్మ, కర్మ అనేది కర్మతోనే నశిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు.